Welcome to Rajaneethi. మొన్న అసెంబ్లీ సమావేశాల చివరి రోజున బాలకృష్ణ గారు సినిమా నటుల గురించి, జగన్మోహన్ రెడ్డి చేసిన అవమానం గురించి మాట్లాడిన తర్వాత, దానికి ప్రతిగా చిరంజీవి గారు ఒక లేఖ రిలీజ్ చేసిన తర్వాత జనసేన tdp పార్టీల మధ్య గ్యాప్ వస్తుందని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆశించింది. అయితే అలాంటిదేమి కనపట్ల, అలాంటి సూచనలు ఏం కనపట్ల. పవన్ కళ్యాణ్ గారు హెల్త్ బాగాలేకపోతే చంద్రబాబు నాయుడు గారు వెళ్ళి పరామర్శించారు. దాని మీద కూడా సాక్షి నెగిటివ్గా రాసింది. గతంలో పవన్ కళ్యాణ్కి బాగలేనప్పుడల్లా చంద్రబాబు నాయుడు వెళ్ళాడా, చూశాడా, పరామర్శించాడా? ఇప్పుడు ఈ ఎపిసోడ్ జరిగేసరికి పవన్ కళ్యాణ్ బుజ్జగించడానికి వెళ్ళారు అని కూడా రాశారు. ఇక్కడ ఓవరాల్గా చూస్తే ఆ రోజున అసెంబ్లీలో బాలకృష్ణ గారు జగన్మోహన్ రెడ్డి గారిని తిట్టారు, సైకోగాడు అని తిట్టారు. కానీ చిరంజీవిని సైకోగాడు అనలా, లేకపోతే చిరంజీవిని వేస్ట్ ఫెలో అని కూడా అనలా, చిరంజీవి గురించి అసలు కామెంట్ చేయలా. అయితే ఒక పదం అన్నారు, ఏంటి, ఎవడూ గట్టిగా మాట్లాడలేదు అన్నారు. అక్కడికి 5-6 వెళ్ళారు కలవటానికి జగన్మోహన్ రెడ్డిని చిరంజీవితో సహా కలిపి, వాళ్ళల్లో ఎవడూ మాట్లాడలేదని అన్నారు. దాన్ని చిరంజీవిని ఎవడు అంటారా అనేది హైలైట్ చేశారు YCP media, Sakshi channel, Sakshi paper కూడా. అసలు హైలైట్ చేయాల్సింది జగన్మోహన్ రెడ్డిని సైకోగాడు అన్నాడు అనేది వార్త అక్కడ. కానీ చిరంజీవిని ఎవడు అన్నాడని సాక్షిలో బ్యానర్లు రాసుకుంది. ఇది అందరం చూసాము, దీని గురించి మాట్లాడుకున్నాం కూడా. అయితే పవన్ కళ్యాణ్ రెచ్చిపోతారేమో అని, పవన్ కళ్యాణ్ రెచ్చిపోతే కూటమి బీటలు వారుతుందని, బీటలు వారితే మనం పండగ చేసుకోవచ్చని గోతికాడ గుంట నక్కల్లాగా భారతిరెడ్డి, జగన్మోహన్ రెడ్డి ఇత్యాదులందరూ కూడా ఎదురు చూశారు. అది జరగల. పవన్ కళ్యాణ్ దాని గురించి అసలు పట్టించుకోలే. దీంతో ఏదో ఒక రకంగా రెచ్చగొట్టే పని చేస్తున్నారు. కాపులనో, జనసేన క్యాడర్నో, పైగా పవన్ కళ్యాణ్ మీద విమర్శలు కూడా గుప్పిస్తున్నారు. పవన్ కళ్యాణ్ మీద విమర్శనాత్మక కథనాలు రాస్తున్నారు. పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ పట్టించుకోవట్లేదు, కానీ ఈ విషయంలో భారతిరెడ్డి విపరీతంగా పట్టించుకుంటుంది. తన భర్తకు జరిగిన అవమానం కంటే ఆమెకు మెగాస్టార్కి జరిగిన అవమానమే ఎక్కువగా అనిపిస్తుంది. అందుకే ఆమె పేపర్లో రోజు దాని గురించి రాస్తున్నారు. రగిలిపోతున్న కాపు సామాజిక వర్గం అని, రగిలిపోతున్న మెగా ఫ్యాన్స్ అని రోజుకో హెడ్డింగ్ పెట్టి రాస్తున్నారు. చిరంజీవి లేఖ రాసిన పవన్ కళ్యాణ్ స్పందించలేదని, చంద్రబాబు చూడటానికి వెళ్తే గేటు దగ్గరకు వచ్చి పుష్పగుచ్చం ఇచ్చి మరీ స్వాగతం చెప్పాడు పవన్ కళ్యాణ్ అని, ఇలాంటి రాతలన్నీ రాస్తున్నారు. అది పవన్ కళ్యాణ్ ఇచ్చే మర్యాద, అది పవన్ కళ్యాణ్ వ్యక్తిత్వం. అది ఇంటికి వచ్చే వాళ్ళని ఎవరినైనా కూడా అతిథుల్ని దగ్గరుండి ఆహ్వానించాలి, దగ్గరుండి సాగనంపాలనేది అది పద్ధతి కలిగిన వాళ్ళు, సంస్కారులు చేసే పని. జగన్మోహన్ రెడ్డి లాగా 200 మీటర్లు నడిపించడు గేటు దగ్గర నుంచి. సినిమా వాళ్ళు నడిపించాడుగా, చిరంజీవితో సహా అందరు నడిచారు కదా. అలా ఎవరు చేయరు. ఇంటికి వచ్చిన వాళ్ళు నేను కలవను పోండి అని పంపించడం ఇలాంటివన్నీ చేస్తాడు జగన్మోహన్ రెడ్డి. అదే తేడా పవన్ కళ్యాణ్కి జగన్మోహన్ రెడ్డికి. కాబట్టి పవన్ కళ్యాణ్ మర్యాద వీళ్ళకి విచిత్రంగా అనిపించి ఉంటుంది. బహుశా ఈ పులివెందుల వాళ్ళకి విచిత్రంగా అనిపించి ఉంటుంది, ఏంటి ఇంత మర్యాద ఇచ్చారని. వీళ్ళకి మర్యాదలు ఇవ్వటం రావు కదా, చేత కాదు కదా. అన్న స్పందించాడు, తమ్ముడు నోరు విప్పలేదు, ఇంకో తమ్ముడు నాగబాబు కూడా నోరు విప్పలేదు. నాగబాబు అన్న రెస్క్యూకి వస్తాడనుకుంటే అతను కూడా రాలేదు. పవన్ మౌనం మీద చిరు అభిమానులు రగిలిపోతున్నారు. ఈ రకంగా విష ప్రచారం మొదలుపెట్టారు. అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు పవన్ కళ్యాణ్ ప్యాకేజీల వల్లే మాట్లాడలేదని వాళ్ళు వాళ్ళ తరహాలో వాళ్ళు విమర్శలు చేస్తున్నారు. మొత్తం చూస్తే గత 4 రోజులుగా సాక్షి పేపర్ మనం చూస్తే సాక్షి ఛానల్లో అయితే అసలు వీరంగాలు వేస్తున్నారు, సోషల్ మీడియాలో వీరంగాలు వేస్తున్నారు. పేపర్లో మీరు చూడండి, సైలెన్స్ గంభీర, మౌనం వీడలేదు నోరు పెగల్లేదు. పవన్ కళ్యాణ్ గారు మౌనం వీడలేదు, నోరు పెగల్లేదు. చిరంజీవిని ఎవడు అంటూ పూచిక పిల్లల తీసి పారేస్తే బాలకృష్ణ స్పందనే లేదు. కాపు సామాజిక వర్గం ధ్వజం, చిరు అభిమానుల ధ్వజం అని ఒక పెద్ద వార్త రాశారు. రాజకీయాల కోసం కుటుంబ గౌరవాన్ని తాకట్టు పెట్టాడు. ఇక్కడ అసలు ఆశ్చర్యం ఏంటంటే చిరంజీవినేం బూతులు తిట్లా బాలకృష్ణ, లేకపోతే చిరంజీవినేం అవమానించలా, కానీ ఏదో జరిగిపోయింది అన్నట్టుగా వీళ్ళు క్రియేట్ చేయాలని చూస్తున్నారు. ఆ రకంగా అందరి అభిమానులు కూడా తప్పుదోవ పట్టించాలి, వీళ్ళు వాళ్ళు కొట్టుకుంటే పండగ చేసుకుందామని చూస్తున్నారు. వీళ్ళ నైజమే అంత. ముందు నుంచి కులాల మధ్య, మతాల మధ్య, ప్రాంతాల మధ్య గొడవలు పెట్టడం, పబ్బం గడుపుకోవటం. రాజశేఖర రెడ్డి దగ్గర నుంచి ఇదే గొడవ వీళ్ళది. వీళ్ళ డిఎన్ఏనే అంత. పాత బస్తీలో అల్లర్ల దగ్గర నుంచి చూసినా, రాయలసీమలో గొడవల దగ్గర నుంచి చూసినా వీళ్ళ బతుకంతా ఇంతే. ఇక్కడ ఒకరోజు ఇది రాశారు, మౌనం వీడలేదని చెప్పి. తర్వాత గతంలో ఎప్పుడో బాలకృష్ణ ఏవో మాట్లాడినారని అవన్నీ కూడా రాసి రెచ్చగొట్టే ప్రయత్నం చేశారు. ఇంకోటి, రెండో రోజు పవన్ కళ్యాణ్ మాట్లాడలేదని మెగాస్టార్కి ఇంత అవమానమా, రగిలిపోతున్న చిరంజీవులు. యథావిధిగా ఈ సబ్ హెడ్డింగ్ మాత్రం రోజు ఉంటుంది, రగిలిపోతున్న చిరంజీవి అభిమానులు, రగిలిపోతున్న కాపులు. అంటే చిరంజీవి ఒక్కడే కాపా, పవన్ కళ్యాణ్ కాపు కాదా అని నాకు అర్థం కావట్లా. చిరంజీవిని బాలకృష్ణ అవమానించినప్పుడు సభలోనే ఉన్న చంద్రబాబు నిలువరించలేదు బాలకృష్ణని. ఏమన్నాడు చిరంజీవిని? పదే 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 రాసుకోవటం తప్పితే అవమానించాడు అవమానించాడంటే బహుశా అవమానించాడేమో అని ఆయన కూడా ఆ భ్రమలోకి వెళ్ళిపోతాడేమో. చంద్రబాబు చెప్పాను కదా, చంద్రబాబు స్వాగతం పలికాడని ఆయన స్వాగతం పలికిన ఫోటో వేసి పవన్ కళ్యాణ్కి నెగిటివ్గా ఇంకో ఆర్టికల్ రాశారు. రోజు ఒకటి ఉండాల్సిందే. వాళ్ళు రాయటమే కాకుండా వాళ్ళ పార్టీ నాయకులతో ప్రకటనలు ఇప్పించటం. ఇదిగో ఈయన ఒక ఆయన టీజేఆర్ సుధాకర్ బాబు అని, ఈయన చరిత్ర ప్రకాశం జిల్లా వాళ్ళందరికీ తెలుసు. అక్కడ వెలగబెట్టాడు 5 ఏళ్ళు ఎమ్మెల్యేగా. ఏమేం చేశాడు, ఎలా చేశాడు, ఇతను చేసిన అరాచకాలు అన్నీ ఉన్నాయి. ఈ ప్రభుత్వం చర్యలు తీసుకుంటే ఇతను కటకటాలు వెనక్కి వెళ్ళిపోతాడు. సో ఇతను డైవర్షన్ పాలిటిక్స్లో భాగంగా అసెంబ్లీలో వివాదం సృష్టించారు. పథకం ప్రకారమే బాలకృష్ణతో చిరంజీవిని తిట్టించారు. చంద్రబాబు కుట్రలు చేస్తున్నాడు, తమ్ముళ్ళిద్దరూ చిరంజీవిని ఒంటరిగా రోడ్డుపై వదిలేశారు అని మాట్లాడతాడండి. ఎవరు ఎవరిని వదిలేశారు? ఎవరు ఎవరిని వదిలేశారు? పవన్ కళ్యాణ్ ఒంటరి పోరాటం చేస్తూ ఉంటే జనసేన పార్టీ పెట్టుకుని చిరంజీవి వదిలేశాడు. చిరంజీవి ప్రజారాజ్యం పెడితే పవన్ కళ్యాణ్ అండగా నిలబడ్డాడు, యువరాజ్యం అధినేతగా ఉన్నాడు. పవన్ కళ్యాణ్ అభీష్టానికి వ్యతిరేకంగా ప్రజారాజ్యాన్ని తీసుకెళ్లి కాంగ్రెస్ పార్టీలో కలిపాడు చిరంజీవి. కానీ పవన్ కళ్యాణ్ దమ్ముగా పోరాటం చేశాడు. పవన్ కళ్యాణ్ని దారుణంగా తిట్టినప్పుడు జగన్మోహన్ రెడ్డి ముగ్గురు నలుగురు పెళ్ళాలని దగ్గర నుంచి, ప్యాకేజ్ స్టార్ అని దగ్గర నుంచి ఇష్టం వచ్చినట్టు తిట్టినప్పుడు కుటుంబ గౌరవం గుర్తుకు రాలేదా చిరంజీవికి? అప్పుడెందుకు మాట్లాడలేదు చిరంజీవి? తమ్ముని తిడితే ఓకేనా? ఈ సంఘాలు, ఈ అభిమాన సంఘాలు ఎవరైతే మెగాస్టార్ అభిమాన సంఘం అని చెప్తున్నారో వాళ్ళందరికీ అప్పుడు చేమ కొట్టలేదా? ఈ కాపు సంఘాలకు అప్పుడు ఇబ్బంది కలగలేదా ఇవాళ మాట్లాడే వాళ్ళకి? రోజా, పేర్ని నాని, కొడాలి నాని, సీదిరి అప్పలరాజు, జోగి రమేష్ వీళ్ళంతా కూడా ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే పవన్ కళ్యాణ్ని అప్పుడు ఎవరు మాట్లాడారు? చిరంజీవి మాట్లాడలేదే, చిరంజీవి అభిమాన సంఘాలు మాట్లాడలేదే, కాపు సంఘాలు మాట్లాడలేదే. పైగా ఇప్పుడు చిరంజీవిని ఒక్క మాట అనకపోయినా మా హీరోకి అవమానం జరిగింది, మేము కంప్లైంట్ చేస్తాం, మేము ర్యాలీలు చేస్తాం, మేము మీటింగ్లు పెట్టుకుంటాం అంటే ఒక మీటింగ్ పెట్టారండి. అది కూడా ఉంది ఇక్కడ. దాన్ని కూడా ఈ సాక్షి ప్రముఖంగా ప్రచురించింది. బాలకృష్ణపై 300 ఠాణాల్లో ఫిర్యాదుకు చిరంజీవి అభిమానుల నిర్ణయం, జూబ్లీ హిల్స్ స్టేషన్కి వెళ్లేందుకు సిద్ధమైన వైనం, వద్దని వారించిన మెగాస్టార్ అంట. అంటే వీళ్ళంతా 300 పోలీస్ స్టేషన్లో కేసు పెడతారంట బాలకృష్ణ మీద. బాలకృష్ణ ఏమన్నాడని పెడతారు? నెంబర్ 1 పాయింట్, బాలకృష్ణ ఏమన్నాడని కేసు పెడతారు ఒకటి. రెండోది, అసలు కేసు పెట్టే అవకాశం ఉందా? కేసు ఎలా పెడతారు? కేసు పెట్టే అవకాశం లేదని తెలిస్తే అసలు వీళ్ళ అభిమాన సంఘాల వాళ్ళు ఎందుకు అవుతారు? అసెంబ్లీలోనో పార్లమెంట్లోనో గొడవ జరిగితేనో ఒకరినొకరు తిట్టుకుంటేనో పోలీసులు కేసులు నమోదు చేయరు. అది పోలీస్ జ్యూరిస్డిక్షన్ కాదు. అసెంబ్లీలో జరిగిన గొడవ మీద స్పీకరే అథారిటీ, స్పీకరే శిక్ష వేస్తారు. లోక్సభలో జరిగినా అంతే, రాజ్యసభలో అయితే చైర్మన్, రాజ్యసభ చైర్మన్, మండల్లో అయితే మండలి చైర్మన్ వేస్తారు. అంతేగాని వీళ్ళు ఎక్కడో అసెంబ్లీలో మా నాయకుడిని వీడు తిట్టాడు కాబట్టి నేను వెళ్ళి జూబ్లీహిల్స్లో కేసు పెడతా, లేకపోతే నేను వెళ్ళి బెజవాడ పడమటలంకలో కేసు పెడతా అంటే అవదు, తీసుకోరు. వీళ్ళు నిజంగా చిరంజీవి వారించారు, పెద్ద మనసుతో అని రాసుకొస్తున్నారు. ఆయన వారించినా వారించకపోయినా వాళ్ళు కేసు తీసుకోరు.
వీళ్ళు నిజంగా 300 ఠాణాలకు వెళ్తే 300 ఠాణాల్లో మూసుకొని పొమ్మని చెప్తారు. ఎందుకంటే అసెంబ్లీకి, పార్లమెంట్కి, పార్లమెంట్లో జరిగే విషయాలకి ఇమ్యూనిటీ ఉంటుంది. సభలో సభ్యుల ప్రసంగాల మీద కానీ, వాళ్ళ కామెంట్స్ మీద కానీ, లోపల వాళ్ళ ప్రవర్తన మీద కానీ బయట పోలీసులు కేసు నమోదు చేయడానికి ఉండదు. ఒకవేళ అక్కడ తప్పు జరిగినా కూడా వీళ్ళు కేసు నమోదు చేయలేరు. మనం గతంలో మీకు గుర్తుందో లేదో, తెలంగాణ ఉద్యమం జరిగేటప్పుడు మీకు గుర్తుండే ఉంటుంది, లోక్సత్తా నుంచి జయప్రకాష్ నారాయణ గారు, ఐఏఎస్ జయప్రకాష్ నారాయణ గారు ఎమ్మెల్యేగా ఉన్నారు ఆ రోజున. ఆ రోజున ఆయన మీడియా పాయింట్లో మాట్లాడుతూ ఉంటే టీఆర్ఎస్ పార్టీ నాయకుడు ఈటెల రాజేందరు, ఆయన కారు డ్రైవరు, వీళ్ళంతా జయప్రకాష్ నారాయణ మీద దాడి చేసి కొట్టారు. అది పెద్ద ఇష్యూ అయింది అప్పుడు. దాని మీద స్పీకర్ కొట్టిన వాళ్ళకి పనిష్మెంట్ ఇచ్చారు. ఈటెల రాజేందర్ డ్రైవర్కి ఇంకొకడికి ఇద్దరికి శిక్ష వేశారు, స్పీకర్ వేశారు. దాని మీద బయటకు వచ్చి కేసు పెట్టి కోర్టులో విచారించి శిక్షల వల్ల స్పీకరే శిక్ష వేశారు. అది సిస్టమ్. అది తెలియక వీళ్ళు మేము కేసులు పెడతాం, మేము ధర్నాలు చేస్తాం అంటున్నారు. అంటే వాళ్ళ స్టాండర్డ్స్ అవి. చూస్తే మనం చూడండి, ఇక్కడ వీళ్ళంతా రిటైర్డ్ పర్సన్స్ లాగా ఉన్నారు, చిరంజీవి ఏజ్ లాగానే ఉన్నారు ఈ చిరంజీవి అభిమాన సంఘాల వాళ్ళు కూడా.
ఈరోజు అఖిల భారత చిరంజీవి యువత మీటింగ్ లో we have decided to give the complaints. అంటే మనము బాలకృష్ణ ఏమి చిరంజీవి గారి మీద తప్పుడు స్టేట్మెంట్ చేశారు, అసభ్యంగా మాట్లాడారు, దాన్ని ఖండిస్తూ All India Chiranjeevi Fans Association complaints ఇవ్వాలని డిసైడ్ చేసింది. డిసైడ్ చేసి ఈ రోజు ఇక్కడ జూబ్లీ హిల్స్ లో ఇచ్చి రేపు ఆల్ 300 స్టేషన్స్ లో ఇవ్వాలని ఒక నిర్ణయం తీసుకున్నాం. ఆ నిర్ణయం తెలుసుకున్న తర్వాత ఇమ్మీడియట్ గా మేము వెళ్తుంటే చిరంజీవి గారికి ఈ ఒక విచారం తెలుస్తేనే ఇమ్మీడియట్ గా చిరంజీవి గారు కాల్ చేశారు. కాల్ చేసి ఇది మన సంస్కారం కాదు, ఇది మన కొద్దిది, మన అజిటేషన్ మనది ఉంది, మనం కామ్గా వెళ్ళాలి అని చెప్పిన తర్వాత.
అది సంస్కారం కాదు, వద్దన్నారండి చిరంజీవి గారు. అవకాశం లేదు, వద్దని చెప్పాలి. తర్వాత నిజంగా సంస్కారం ఉంటే ఆ రోజు నిజంగా అవమానించకపోతే జగన్మోహన్ రెడ్డి 2 ఏళ్ల నాడే ఖండించాలి. 3 ఏళ్ల నాడే పవన్ కళ్యాణ్ గారు అవమానించారని చెప్పినప్పుడు, మీడియాలో వార్తలు వచ్చినప్పుడు అప్పుడే ఖండించాలి. లేదు లేదు జగన్మోహన్ రెడ్డి చాలా బాగా చూసుకున్నారు మమ్మల్ని అని చెప్పి. ఆ రోజుల్లో అంతా కూడా సైలెంట్గా ఉన్నారు. బాలకృష్ణ అవమానించారు అన్న వెంటనే నిమిషాల్లో ఖండన పంపించారు. ఇది గమనార్హం. ఇక్కడ గమనించాలి చిరంజీవి వ్యక్తిత్వం ఎలాంటిది అనేది. ఆయన ముందు నుంచి కూడా చాలా విషయాల్లో ఒక్కోసారి ఒక్కో రకంగా బిహేవ్ చేస్తూ ఉంటారు. ముందు తాను చెప్పిన మాటకి తర్వాత రోజు ఖండించిన సందర్భాలు ఉంటాయి. మనం చూస్తే 3 రాజధానులకు మద్దతుగా మాట్లాడారు ఆయన.
రైతులు వాళ్ళ భూములను కార్పొరేట్ సంస్థలు కబ్జా చేయటం అన్నది, ఇండస్ట్రియలైజేషన్ కోసం అని చెప్పేసి ఇండస్ట్రీస్ పెట్టడం కోసంగా వీళ్ళ పంట భూములు తీసుకోవటం అనేది జరుగుతుంది.
అది
అమరావతిలో
ఎవరు క్షమించరాని నేరం అది.
మూడు పంటలు పండేటటువంటి భూముల్ని వాళ్ళు డ్రైల్యాండ్ తీసుకోవచ్చు, రాక్ ల్యాండ్స్ ఉంటాయి.
ఎస్. డ్రై ల్యాండ్స్ తీసుకోవచ్చు, వాంటెడ్ గా మూడు పంటలు అనేది
అక్కడ కేవలం అది దూరంగా ఉందనో అనుకూలంగా లేదనో పంట భూముల్ని ఈ రోజున అలాంటి వాళ్ళని పొట్టగొట్టి ఈ రోజున వాళ్ళు నిర్మాణం చేస్తున్నారంటే కనుక సిటీస్ అదే రకంగా.
మనకు అన్నం పెట్టే రైతు ఈరోజు అతనికి అన్నం లేని పరిస్థితి అయిపోయింది.
పంట భూముల్లో నిర్మాణం చేస్తున్నారని ఆ రోజున మూడు రాజధానులకి జగన్మోహన్ రెడ్డి మూడు రాజధానులకి చెయ్యెత్తి చేయి కొట్టాడు చిరంజీవి. ఎవరు అధికారంలో ఉంటే వాళ్ళకి చేయి కొట్టడం చిరంజీవికి అలవాటు. ప్రజారాజ్యం పెట్టిన తర్వాత కొన్నాళ్ళకే దాన్ని నడపలేక కాంగ్రెస్ పార్టీలో విలీనం చేశాడు. మంత్రి పదవి తీసుకున్నాడు, కేంద్ర మంత్రి పదవి. అయితే కాంగ్రెస్ ఓడిపోయిన వెంటనే కాంగ్రెస్కి రిజైన్ చేయకుండానే నరేంద్ర మోడీని, బీజేపీని పొగట్టం మొదలుపెట్టాడు. కాంగ్రెస్లో ఉంటూనే బీజేపీతో సంబంధాలు, ప్రధానమంత్రి మెప్పు కోసం పరితపించాడు. ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డికి వంగి వంగి దండాలు పెట్టాడు. అవమానం జరిగిందని అందరూ గళమెత్తినా కూడా ఆయన మాత్రం నోరు మెదపలా. ఇప్పుడు నోరు మెదిపాడు, మాకు అవమానం జరగలేదు అని. తర్వాత పవన్ కళ్యాణ్కి ఏ రోజు సపోర్ట్ చేయలేదు పార్టీ పెట్టినప్పుడు. అంటే నమ్మకం లేదు, ఏమవుతుందో జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా మాట్లాడటం ఎందుకనో. ఈవెన్ 2014 అప్పుడు కూడా ఆయన అదే విధంగా ఉన్నాడు, పవన్ కళ్యాణ్కి ఏ రోజు సపోర్ట్ చేయలేదు. కావాలంటే చూడండి ఆయన.
నా తమ్ముడికి నా ఆశీస్సులు ఉంటాయి, రాజకీయ తమ్ముడికి అనేది అందరితో పాటు తను నా ప్రత్యర్థి అనుకోవాలి. కాంగ్రెస్ పార్టీ హటావో అని అన్నారు, దానికి ఏంటంటారు? కాంగ్రెస్ పార్టీ ఇది నిన్న మొన్న పుట్టిన పార్టీ కాదు, 125 సంవత్సరాల.
అది అప్పట్లో రాజకీయ తమ్ముడికైతే ఆశీస్సులు ఉండవు, అందరిలాగా నాకు ప్రత్యర్థి అని చెప్పి అన్నారు. మరి ఇవాళ పవన్ కళ్యాణ్ మాట్లాడట్లేదు, పవన్ కళ్యాణ్ అభిమానులు మాట్లాడట్లేదు, జనసేన వాళ్ళు మాట్లాడట్లేదని సాక్షి రాయటం, చిరంజీవి అభిమానుల పేరుతో సమావేశాలు పెట్టుకోవటం, పవన్ కళ్యాణ్ని విమర్శించడం అనేది ఎంతవరకు సబబు? గతంలోనే చిరంజీవి వల్ల పవన్ కళ్యాణ్కి ఎంత నష్టం జరిగిందని జనసేన కార్యకర్తలు, జనసేన నాయకులు మాట్లాడారు. కావాలంటే మనకు ఇంకో వీడియో ఉంది, అది కూడా చూడండి.
చిరంజీవి గారు పవన్ కళ్యాణ్ గారికి ఫెయిల్యూర్ పాత్ వేశారండి. చిరంజీవి గారు ఆ రోజు పార్టీని విలీనం చెయ్యకపోయి ఉంటే ఈ రోజు ఆంధ్ర రాష్ట్ర రాజకీయం కానివ్వండి, పవన్ కళ్యాణ్ గారి జీవితం కానివ్వండి, ఇంకో రకంగా ఉండేది. చిరంజీవి గారు పవన్ కళ్యాణ్ గారికి ఫెయిల్యూర్ పాత్ వేశారండి. పార్టీని తీసుకెళ్లి కాంగ్రెస్ లో విలీనం చేయడం మూలంగా ఆంధ్ర రాష్ట్ర రాజకీయాల్లో తీరని దెబ్బ రాష్ట్ర ప్రజల మీద పడింది. అది కేవలం వాళ్ళ కుటుంబాల మీద కాదు. చిరంజీవి గారు ఏముందండి, ప్రశాంతంగా బయటకు వెళ్ళిపోయారు, ఆయన పాటికి ఆయన సినిమాలు చేసుకుంటున్నారు.
అది విషయం. చిరంజీవి వల్ల పవన్ కళ్యాణ్కి రాజకీయంగా ఎలాంటి ఉపయోగం లేదు, నష్టమే జరిగిందని చెప్తున్నారు. అలాగే ఇప్పుడు కూడా మొన్నటిదాకా జగన్మోహన్ రెడ్డితో బాగున్నారు, జగన్మోహన్ రెడ్డితో బ్రహ్మాండంగా అంటగాగారు. కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత మళ్ళీ సైలెంట్ అయ్యారు. అయినా కూడా కూటమి చాలా పెద్ద గౌరవం ఇచ్చింది ఈయన్ని. కూటమి ప్రమాణ స్వీకారానికి ఈయన కూడా ఒక అతిథిగా ఆహ్వానించారు. కానీ ఆయన గౌరవాన్ని నిలబెట్టుకోవాలి. ఎమ్మెల్యే బాలకృష్ణ ఈయనేం దూషించలేదు, సినిమా వాళ్ళకి అవమానం జరిగింది అన్నాడు, నాకు కూడా అవమానం జరిగింది ఈ ప్రభుత్వంలో అని చెప్పి ఆయన మెయిన్ మోటో ఏంటంటే అది చెప్పటం, తనకు అవమానం జరిగిందని చెప్పటం. కానీ దానిది ఆయన ఆ మాట అన్న వెంటనే ఈయన లేఖ రాయటం, ఆ లేఖ మీద సాక్షి కోతి కొబ్బరి చెప్ప దొరికినట్టుగా చిందులు దొక్కటం, రోజు రాయటం, ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. చిరంజీవి ఆయన ఏంటంటే ఎప్పటికప్పుడు తన రూపాన్ని మార్చుకుంటూ ఉంటాడు, బహురూపి అన్నమాట.
ఇవాళ ఒక రూపం ఉంటుంది, రేపు ఇంకో రూపం ఉంటుంది, ఇంకో గవర్నమెంట్ వస్తే ఇంకో రూపం ఉంటుంది. అందరి మెప్పు కోసం ఆయన ప్రయత్నం చేస్తూ ఉంటాడు. అందరి మెప్పు పొందాలంటే అది సాధ్యమయ్యే పని కాదు. మనకంటూ ఒక లైన్ ఉండాలి, ఆ లైన్ ప్రకారం పోవాలి. ఏకీభవించే వాళ్ళు వస్తారు, వ్యతిరేకించే వాళ్ళు రారు. కానీ ఈయన ముందు నుంచి కూడా ఏంటంటే అందరి మెప్పు కోసం చేసే ప్రయత్నాల్లో ఒక్కోసారి అభాసు పాలవుతూ ఉంటాడు.
Like, share and subscribe to Rajaneethi channel.